ఇప్పుడు మీలో చాలామంది టాప్ స్పీకర్లను చూస్తుంటారు కదా, వాళ్ళు తెలుగు రాష్ట్రాలు వదిలేసి వేరే దగ్గరికి పోయి సేవ చేయమను, అంత తేలిక కాదు. ప్రభు పంపిస్తే పంపబడిన ఒక మనుష్యుడుండెను. దేవుడు కోరుకున్న మనిషి ద్వారా యాభై ఏళ్లలో ఓ ప్రభంజన, ఓ సునామీ, ఓ ఆత్మీయ ఉప్పెన, ఓ క్రైస్తవ జ్వాల, ఓ క్రైస్తవ కిరీటం. ఒక మనుషుడు యాభై ఏళ్ళ ద్వారా దేవుడికి ఇంత చేయగలిగితే, మనం కూడా కొంతమంది చెప్తారు కదా, రక్షణ పొంది ఎంతకాలం అయిందంటే ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు అని చెప్తారు కదా. మరి మనం ఎంత చేయాలా? లేదా రక్షణ పొంది నాకు యాభై ఏళ్ళు కాలేదు బ్రదర్ అనుకో, స సగమే వేసుకోండి, ఇరవై ఐదేళ్ళు అయింది రక్షణ పొంది. ఒక్కొక్కరు భక్తసింగ్ గారు చేసిన దాంట్లో ఒక విషమంత చేసిన ఇరవై ఐదేళ్ళ రక్షణ పొంది ఈ పాటికి ఎంత అయింటుంది పరిచర్య? యాభై ఏళ్ళలో అంత చేస్తే పదేళ్ళు అనుకోండి. పదేళ్ళు మనం రక్షణ పొంది, చాలామంది పదేళ్ళు అయింది రక్షణ పొందిన వాళ్ళు, బాప్తిసం తీసుకున్న వాళ్ళు, సేవ చేస్తున్నారు. ఎంత జరిగిందల్లా? జరగట్లేదు ఏంటి? దేవుడు కోరినట్లు చేయట్లేదేమో. నేను కోరినవాడు ఈమె, ఇతడే అని దేవుడు మనల్ని గురించి చెప్పలేకపోతున్నాడేమో. ఈ సందర్భము దావీదుని గురించి ఒకటో సమూయేలు పదహారు. సమూయేలు దావీదు కొరకు ఎదురు చూస్తున్నాడు. దావీదు అన్నలందరినీ పిలిపించినారు. ఇంటి దగ్గర ఉన్నారు, వాళ్ళేం పనికి పోలే. బహుశా పెద్దోళ్ళు కదా, సోమరులుగా అటు ఇటు తిరుగుతుంటారు. చిన్నోడు కదా, ఈషలకు చిన్నోడు ఇంటి దగ్గర ఉండాలా, పెద్దోళ్ళు పనికి పోలే. ఇప్పుడు మన ట్రెండింగ్ మీ పదాల్లో చెప్పాలంటే, అప్పుడు ట్రెండింగ్ ఏంటంటే చిన్న పిల్లల్ని బయటికి పంపించడం, పెద్దోళ్ళు ఇంటి దగ్గర ఉంచుకోవడం. అందుకని సమూయేలు వచ్చినప్పుడు కనిపించలేదు దావీదు. నేను అనుకున్నాడు, మామూలు మనిషే కదా ఆయన కూడా. పెద్ద కొడుకుని చూసిన వెంటనే పెద్దకు, అబ్బా ఏమున్నాడా మిస్టర్ హైదరాబాద్, ఈయన కాకుండా ఇంకెవరు ఉంటారు అని అనుకున్నాడు. ప్రభు చెప్పినాడు, అంత అడ్వాన్స్ కావద్దు, ఫాస్ట్గా ఉండొద్దు, వెయిట్ వెయిట్. రెండవ వాడిని చూసినాడు, మూడవ వాడిని, నాలుగో వాడు, ఐదో వాడు. సండే క్లాస్లో ఒక పాట ఉంది, మొదటి వాడు, రెండవ వాడు, మూడవ వాడు, నాలుగవ వాడు, ఐదవ వాడు, ఆడవ వాడు, ఏడవ వాడు, కానీ ఎనిమిదవ వాడు ఇంకా ఉన్నారా నీ కొడుకులు? ఆయనకు ఆశ్చర్యమైన సమయంలో గొప్ప ప్రవక్తే, are there still, ఇంకా ఉన్నారా? వాళ్ళ నాన్నగారు ఒక మాట, కడసారి వాడున్నాడు, లాస్ట్ అండ్ లీస్ట్. పిలుచుకుపోయారంటే పొలానికి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడు? గొర్రెలు కాస్తున్నాడు. పిలవండి, మీ దగ్గ ఇంటి దగ్గరికి పిలవమంటారు, వద్దు నేను ఇక్కడే కూర్చొని ఉంటే ఇక్కడికే పిలవండి. That is God's way of dealing things, God's call. దేవుడు పిలుస్తాడు. అలాగే దేవుడు భక్తసింగ్ గారిని కూడా పిలిచి వాడుకుంటూ వచ్చినాడు.